మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని రాజీవ్నగర్ కాలనీలో ఉన్న హెచ్పీ పెట్రోల్ పంపులో వాటర్ వచ్చిందంటూ కస్టమర్ ఆందోళన. కస్టమర్ బుల్లెట్ బైక్లో పెట్రోల్ కొట్టించి ఇంటికి వెళ్తున్న సందర్భంలో మధ్యలో ఆగిన బుల్లెట్ బైక్ స్టార్ట్ కాకపోవడంతో బైక్లో ఉన్న పెట్రోల్ బాటిల్లోకి తీసుకోవడంతో వాటర్తో కూడిన పెట్రోల్ రావడంతో హెచ్పీ పెట్రోల్ బంక్ వద్దకి వచ్చి సిబ్బందిని నిలదీసిన కస్టమర్. ఇప్పటికే ఇదే బంక్లో అనేక మార్లు పెట్రోల్లో వాటర్ వచ్చి గొడవలు జరిగిన సంఘటన చాలా జరిగాయంటూ స్థానికులు చెబుతున్నారు. రాజీవ్ నగర్లోని హెచ్పీ పెట్రోల్ బంక్లో సంబంధిత అధికారులు తనిఖీలు చేయకపోవడం వల్లే ఇలా జరుగుతున్నాయని అంటున్న కస్టమర్. వాహనాలు పాడవడానికి కారణమవుతున్న బంక్ యాజమాన్యంపై కఠిన చర్యలు చేపట్టాలని కస్టమర్ డిమాండ్.
వాళ్ళే అడుగుతారు.
నేనే చెప్పింది కాదు, నేనే
ఏమన్నా సారేనా మంచిగా చెప్పారు, అబద్ధం చెప్పొద్దు.
నేనే
ఎంతమంది వింటారు లంజ కొడుకులు? నీవు కాదు, మేమేమన్నా సారు, పెద్ద సార్.
నేనే చెప్తాను. పెద్ద లేడు, నేను ఆయన పేరు ఈయన ఫోన్ చేసి ఈయన మాట్లాడుకుంటాడు.
ఆయన వచ్చారు పని చేయి.
సార్
మొన్న అయితే ఊకురా, ఇప్పుడు ఊకురా, ఎన్నిసార్లు అవుతుంది? ఆయన వచ్చారు పని చేయాలి.
ఇవాళ పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తారు, చెప్తారా?
ఆయన వచ్చారు పని చేయాలి.
పోలీసు వాళ్ళు పోయమని చెప్తారా? ఎవరు చెప్పారు? ఖరాబ్ అయితే ఆయన ఏమంటాడు, నేను బాగా చేపిస్తా బండ్లు అంటే ఇట్లా ఎన్ని బండ్లు ఖరాబ్ అయితే బాగా చేపిస్తాడు? ఎన్ని బండ్లు ఖరాబ్ అయితే బాగా చేపిస్తాడు? మొన్న 10 రోజులు 15 రోజుల కిందనే ఇట్లా జరిగింది. ఇప్పుడు మళ్ళీ నేను బాగా చేపిస్తా, బండి బాగా చేపిస్తా, నేను తీపిస్తా, ఏ పద్ధతి అనేది మాట్లాడేది?
బండ్లు అన్నీ ఉంటుంది, ఇక్కడ వస్తున్నా గానే బంద్ అయింది.
ఎన్ని బండ్లు ఖరాబ్ అయితే బాగా చేపిస్తాడు? మొన్న 10 రోజులు 15 రోజుల కిందనే ఇట్లా జరిగింది. ఇప్పుడు మళ్ళీ నేను బాగా చేపిస్తా, బండి బాగా చేపిస్తా, నేను తీపిస్తా, ఏం పద్ధతి అనేది మాట్లాడేది?
బండ్లు అన్నీ ఉంటుంది, ఇక్కడ వస్తున్నా గానే బంద్ అయింది. మరి పండుగ కదా, మరి బంద్ చేయి. మరి ఆయన వచ్చారు బంద్ చేయి, ఆయన వచ్చారు బంద్ చేయి.
బండ్ల పెట్రోల్ ఎందుకు వస్తున్నారు?
మరి
ఎవరు పెట్రోల్ ఎవరు పోసుకోకుండా మొత్తం వాటర్ వస్తున్నాయి, మొత్తం వాటర్ పోస్తున్నారు.
ఊరికి వస్తుండే కాదు, ఊరికి వస్తుండే, ఊరికి పోటు మధ్యలో వచ్చి ఈడ అయిపోయింది కాబట్టి సరిపోయింది, ఈయన అయిపోయింది కాబట్టి సరిపోయింది,
ఆయన కూడా పెట్రోల్ పోసుకొని ఊరికే పోతుంది. మరి ఆయన
ఈడ అయిపోయింది కాబట్టి సరిపోయింది.
కల్తీ పెట్రోల్. ఈ పెట్రోల్ బంక్లో ఇంతకుముందే ఒక వారం 10 రోజుల కింద కూడా ఇట్లా జరిగింది. ఇప్పుడు కూడా ఇక మొత్తం వాటర్ పెట్రోల్ బండిలో పోపిస్తే మొత్తం బండి నడస్తలేదు, బండి ఆగిపోయింది. ఇప్పుడు వాళ్ళకి చెప్తే ఇక మా మేనేజర్ వస్తుండు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు అర్ధ గంట సేపు నుంచి కూర్చున్నాం, ఎవడు వస్తలేడు ఇక్కడికి, ఎవడు మాట్లాడతలేడు, ఎవరు రాలేదు. ఇక పెట్రోల్ ఈ రకంగా వస్తుంది ఇక మొత్తం.
ఎంత పోసుకున్నారు? ఎంత పోసుకున్నారు మీరు? ఎప్పుడు పోసుకున్నారు?
మేము పోసుకొని ఒక గంట అవుతుంది. ఇంటికి తీసుకుపోయి బండి ఇంటికాడ పెట్టినాము. ఇంటికాంచి వెళ్ళి ఆ కార్పెట్లో ఉన్న పెట్రోల్ ఇంటి దానికి వచ్చిన బండి ఇంటికాడ స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయితే లేదు. మళ్ళీ అటు ఇటు స్టార్ట్ చేసుకుని ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చేసి బాటిల్లో తీసి చూస్తే ఈ రకంగా వెళ్ళింది పెట్రోల్. అదేమో అది అవసరం లేదు.
ఆ పెట్రోల్ కలుపుతారా మరి?
కంపెనీ నుంచి వస్తుంది.
ఇప్పుడు నువ్వు మాకు వాటర్ కలిపినావు కదా, అంటే పెట్రోల్ మీరు ఏం కలుపుతారు మరి?
అరే అది ఇథనాల్ అన్న, దాన్ని వాటర్ అన్నారు.
అరే పెద్ద బండ్లకు నడవకపోతే మేము ఉండ ఉడవాలా?
ఇతరాలు కలుపుతారా? ఎంత కడతారు ఇతరాలు?
అన్న ఏ బండికైనా ఏం కాదు, అది ఏం కాదు.
మరి అది నడసలేదు, ఆగిపోతుంది, ఆగిపోయింది. ఏం చేయాలి?
క్లీన్ చేపిస్తాను, నేను చేపిస్తాను. ఇది కంపెనీ మీద
ఎవరు ఎన్ని పనులకు చేపిస్తావా ఇట్లా? ఎన్ని పనులకు చేపిస్తావు నువ్వు?
జరిగింది ఒక బండికే కదా.
పోసేది చక్కగా పోయాలి పెట్రోల్.
ఇత్తనాలు వస్తే నడుస్తాను, నీకు లైసెన్స్ ఉందా?
నేను రోజు నీ బండి ఖరాబ్ అయితే నేను చేపిస్తా.
హలో చలో, ఇత్తనాలు తమ్ముడు నాతో మాట్లాడు.
అన్న ఒక్క నిమిషం, ఇప్పుడు ఓకే అయింది కదా
ఇత్తనాలు వస్తే ఏం కాదు అంటున్నావు కదా, నీకు లైసెన్స్ ఇస్తుంది కంపెనీ.
అన్న. వస్తే ఏం కాదు, నేను అల్లే పాడైతుంది.
నువ్వు అన్నావు ఇప్పుడు, నువ్వు అన్నా ఇప్పుడు ఏంది నీ వార్తలు పొట్టు తెప్పించేది?
నేను బాగా చేపిస్తా అన్న, బాగా చేపిస్తా అన్న.
ఎన్ని బండ్లకి బాగా చేపిస్తావు?
మేము కంపెనీ మీద నాకు పెట్టింది.
ఎన్ని బండ్లు అంటే ఎన్ని బండ్లు వస్తాయి? వచ్చింది ఒక బండే కదా,
హలో,
ఎన్ని బండ్లు బాగా చేపిస్తావు?
ఇప్పుడు మొన్న మొన్న కూడా అయింది కదా, మొన్న కాలే.
ఒక్కడే బండా?
అయిందన్న. కంప్లైంట్ పెట్టాము, పైనుంచి వచ్చారు, చెక్ చేశారు, అన్ని జరిగింది.
ఆలేసారు, ఆలేసి తిరుపతి
మళ్ళీ వాళ్ళు మళ్ళీ
చెప్పగారు ఆయన ఫోన్ లేపుతాడు. ఆయన ఫోన్ చేసి ఆయనకి నేను లీవ్లు ఉన్నా అంటున్నా ఆయన. అదే ప్రాంతంలో ఉన్నటువంటి మల్లాపూర్ దారిలో హెచ్పి బంక్లో గతంలో 10 రోజుల క్రితం కూడా ఇదే సంఘటన జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ఈ బంకు ఓనరు ఇత్తనైలా అని చెప్పారు. ఈ ఇత్తనైలా లీరా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అంటే ప్రజలను మోసం చేసుకుంటా బంకు నడుపుతారా? అంటే మేము వాహనాలు తిరుగుతూ ఉంటే ఇక్కడ అంటే మేము లక్షల కొద్దీ వాహనాలు కొంటాము. మేము వందల కొద్దీ పెట్రోల్ పోసుకుంటూ ఉంటే వేల కొద్దీ మేము ఇంజన్ ఖరాబ్ అయ్యి అది ఖరాబ్ అయ్యి చేయించుకునే పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ హెచ్పి బంకులో ఈ ఇత్తనాయిలా వాటర్ అని చెప్పేసి గతంలో ఓనరే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఓనర్ ఇక్కడికి రాని పరిస్థితి కనపడతలేదు. ఇప్పటికైనా సరే ఓనర్ ఇక్కడికి రావాలి, ఇది ఇత్తనాయిలా వాటరా అని చెప్పి ఓనరే తెలియజేయాలి. లేని పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఈ బంకు సీజ్ అయ్యే వారికి మేము పోరాడతాం, ఖచ్చితంగా కొట్లాడతాం. ఈ బంకు గురించి గవర్నమెంట్ రావాలి, ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కోరుతా ఉన్నాం.
ఇదే సంఘటన గత ఎన్ని రోజుల క్రితం జరిగింది? వేరే కస్టమర్.
ఇదే సంఘటన 15 రోజుల క్రితం జరిగింది. 15 రోజుల క్రితము జరిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఓనర్ నేను ఊర్లో ఉన్నాను, నేను వచ్చి మాట్లాడతాను చేస్తాను అని చెప్పడం వల్ల ఓనర్ వచ్చారు. వచ్చిన తర్వాత ఇది ఇత్తనాయిలు నీళ్ళు కాదు అని చెప్పేసి అతనికి చెప్పడం జరిగింది. ఇప్పుడు సంఘటన మరి అదే ఓనర్ వచ్చి ఇది ఇత్తనాయిలా నీళ్ళ అని చెప్పేసి అతను చెప్పమని చెప్పండి.
అయితే వెహికల్ ఖరాబ్ అవుతున్నాయి కదా, పోయొద్దు. పోసే బండ్లలోనే పోయాలి, పొయ్యని బండ్లలో నడవని బండ్లలో పోయొద్దు.
B6 vehicle ఇత్తనాయిల వల్లనే నడుస్తుందంట, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందంట వీళ్ళకి. అదే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పింది? ఇదే మరి పెట్రోల్ గురించి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం తొందరగా వచ్చి చెప్పాలి.
పెట్రోల్ కొట్టించుకున్నాము. పెట్రోల్ కొట్టించుకున్నాక బుల్లెట్లో కొట్టించుకున్నాము. బండి ఇంటి దానికి వచ్చింది. ఇంటికి రాగానే బండి ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందని మళ్ళీ దాన్ని తీసుకొని ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ పెట్రోల్ తీసి చూస్తే ఇగో మొత్తం వాటర్ కలిసి పెట్రోల్ ఈ రకంగా ఉన్నది. ఇదే బంకులో గత ఒక 10 రోజుల కింద కూడా ఇట్లే జరిగింది. అయినా కానీ వాళ్ళు ఇదే రకంగా పెట్రోల్ పోస్తుర్రు.
అర్థమైంది.
కస్టమర్లకు అందరికీ వాళ్ళకు చాలా ఇబ్బంది పెడుతుర్రు. ఎందుకంటే బండ్లు ఖరాబ్ అవుతాయి. వీళ్ళు 10 రూపాయలు 20 రూపాయలకు చూసుకొని మొత్తం మందిని ముంచి పెట్రోల్ బంకులు మొత్తం ఈ రకంగా తయారు చేస్తున్నారు వీళ్ళు. Rajiv Nagar colony, Mallapur main road, HP petrol bunk.
Mallapur main road SP Mallapur నుంచి రాజనగర్లో హెచ్పి పెట్రోల్ బంక్ గత వారం రోజుల కింద బండ్లలో ఖరాబ్ అయ్యి మీరు పోయి బండి చేపించి ఇచ్చిండ్రు. అంటే ఎప్పుడు చూసినా ఇగో కల్తీ నీళ్ళే, పెట్రోల్ సగం వాటర్ సగం నీళ్ళు వచ్చింది. బండి అయిపోయింది. ఇగో బండి కూడా ఈడే ఉంది. దయచేసి.